హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సంవత్సరం పాటు నిల్వ ఉండే నువ్వుల ఆవకాయ అంటారు, తెలంగాణలో అయితే సోయి అంటారు, నువ్వుల సోయి. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు నువ్వులు శుభ్రంగా గాలించుకోవాలి, ఇసుక లేకుండా. కడిగితే డస్ట్ పోతుంది, ఇసుక పోతుంది. అవన్నీ వేయిన తర్వాత కొంచెం ఆరబోసిన అయినా అలా పచ్చి అయినా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. వేయించుడు అంటే ఇలా ఇగో ఇలా అంటే పౌడర్ అయిపోవాలి. ఇప్పుడు ఇలా అయింది అనుకోని ఇంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇది వేయించుకున్న నువ్వులు ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు పోసుకున్న నువ్వులు. ఈ 2 గ్లాసులకు కొలత ఎంత ఏం పడతాయో చూద్దాం. మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇప్పుడు దీంతో 2 పోసుకున్నా. ఈ డబ్బాతోటి 2 నువ్వులు పోసిన, 2 నువ్వులు, ఒకటి కారం. ఈ డబ్బా ఒక కారం, ఒకటి కారం పోసిన, ఇంకొకటి సాల్ట్. ఈ డబ్బా ఒకటి సాల్ట్. అంటే ఏంటి, 2 నువ్వులు, ఒకటి కారం, ఒకటి సాల్ట్. కరెక్ట్గా సరిపోతుంది. ఇంకేమైనా అవసరం ఉంటే కొంచెం తర్వాత పడితే పడితే, లేకపోతే అసలు పట్టది. ఇంక మీకు తక్కువ సాల్ట్ తినాలనుకుంటే ఇంకొంచెం తక్కువ సాల్ట్ పోసుకొని తర్వాత 3 రోజుల తర్వాత కలిపిన తర్వాత రుచి చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. దీనికి మామిడికాయలు ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకొని ఇలాంటివి తెచ్చుకొని మనం కొంచెం సేపు ఒక అరగంట గంట సేపు నీళ్ళలో వేసి తర్వాత దీన్ని కట్ చేయించుకోవాలి. వీటికి ఈ సైజు ఉన్నాయైతే 7 పడతాయి. ఈ సైజు ఉన్న కాయలు 7 కాయలు పడతాయి నేను చెప్పిన నువ్వులకి కారంకి. చూసుకోండి, ముక్కలు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, సరిపోతుంది ముక్కలు. ఇప్పుడు మనం దీన్ని గ్రైండింగ్ చేసుకుందాం. ఈ నువ్వులు, ఉప్పు, కారము అన్నీ గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి తాలింపు పెట్టి ఆ ముక్కలు కట్ చేసి ఇందులో కలుపుకోవాలి. ముందుగా ఈ నువ్వులు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత మనం కొలతలతో చేసుకున్న ఉప్పు కారం ఇలా కలపాలి. నువ్వులు పౌడర్ వేసిన తర్వాత ఉప్పు కారం 2 నువ్వులు, ఒకటి కారం, ఒకటి ఉప్పు వేసుకున్నాం కదా, ఇదంతా ఇలా కలిపేసి మళ్ళీ గ్రైండ్ చేయాలి. ఇదంతా మంచిగా గ్రైండ్ చేయాలి. ఆయిల్ వెళ్ళేంతగా గ్రైండ్ చేస్తే అప్పుడు సోయి తయారవుతుంది. మనం గ్రైండ్ చేసుకున్న నువ్వుల పొడిలో ఆవ పొడి, మెంతి పొడి, ఇంకా పసుపు వేసిన దీంట్లో తాలింపు కలుపుకుందాం. తాలింపులో నేను ఒక పావు కిలో ఆయిల్ పోసిన. అసలు లెక్క అయితే 2 నువ్వులకు ఒకటి ఆయిల్ అట్లా లెక్క పెట్టుకోవాలి. పావు కిలో ఆయిల్ పోసిన, 2 గ్లాసుల నువ్వులు పోసిన కాబట్టి ఒక గ్లాసు ఆయిల్ పోసిన. ఆవాలు, మెంతులు కొన్ని, ఇంకా వెల్లుల్లి వేసి తాలింపు పెట్టి పెట్టుకున్నా. ఇది చల్లారింది. ఇప్పుడు ఇది దీన్ని మిరియంలో వేసేద్దాం. మామిడికాయ ముక్కలు ఇలా కొట్టించింది కదా, ఇదంతా ఇట్లా ఇట్లా ఉంటుంది చూడు, ఇదంతా తీసేయాలి.
అంతా తీసేసి కొంచెం శుభ్రంగా తుడిచి ఈ జీళ్ళు, దీని మీద సన్న పొర ఉంటుంది, ఇది కూడా తీసేయాలి. అవన్నీ తీసేసి దీంట్లో వేసుకోవాలి ఒక్కొక్కటిగా. అట్లా అన్నీ వేసేయాలి. శుభ్రంగా తుడిచి అన్నీ వేసేయాలి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నది కూడా కలిపిద్దాం. ఇప్పుడు ఈ మిరంలో ఆయిల్ అంతా కలిపేసిన ముక్కలన్నీ శుభ్రంగా చేసి ఇవన్నీ అందులో వేసేద్దాం. చూసారా, ఇలా అన్నీ తుడిచి ఇందులో వేసిన తర్వాత మిరంలో వేసి ఇదంతా కలిపేయాలి. ఎంత కలిపేసి పక్కన పెట్టాలి. 3 డేస్ తర్వాత ఆయిల్ అంతా పైకి వెళ్తుంది. ఇదంతా కలిపినాక చూద్దాం. చూసారా, కలిపేస్తే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇలాగే మనం గాజు సీసాలో పెట్టేసి 3 డేస్ తర్వాత చూస్తే మొత్తము వాటర్ ఊరి ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు మనము సాల్ట్ పడితే వేసుకొని పెట్టుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. నువ్వుల ఆవకాయ అనొచ్చు, సోగి అనొచ్చు. తెలంగాణలో అయితే సోగి అంటాం మేము, నువ్వుల ఆవకాయ. మనం 3 రోజుల తర్వాత చూద్దాం ఇది ఎలా ఉందో. అప్పుడు మనము ఉప్పు సరి చూసుకోవాలి, సరిపోతుంది ఈ లెక్క. ఇంకా అవసరం ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. అప్పుడు వేసుకోవచ్చు. అలాగే గాజు సీసాలో పెట్టి ఉంచితే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి కూడా అవసరం లేదు.